బాగున్నాయి. వారానికి రెండు డబ్బాలు కొట్టేది డెవలప్మెంట్. బూమర్లు వేసుకొని జిమ్ కొట్టుకొని బర్రని పోతా ఉండాలి.
భూమాలు వాళ్ళ టైం హిందీ వాళ్ళు ఇద్దరున్నారా? మేము వేస్తా పొద్దున్నే వేస్తాను, మూడు గంటలకు కొట్టి పారుతారు అంతా. ఒకడు ముప్పై ముప్పై రూములు
ఎక్కడ హిందీ వాళ్ళ
ఆడకు టమాటా ప్యాక్ చేస్తున్నాడు. పొద్దున్నే అంత కొట్టేనారు మళ్ళా. మేము మనుషులు శివస్
భలే ఉందిరా అది. బాగుంది, బాగుంది.
ఏం బాగుంది, ఏం బాగా
అంటే నేను తిండి ఎక్కువ ఉండి షర్ట్ వేసుకుందాం సాక్కుందాం కానీ
చెట్టు ఏముంది, నాలుగు సూపర్ ఉంది ఇది. కాయ ఖచ్చితంగా నీకు ఎట్టి చండాలంగా వేసుకుని మంచి మంచి సైజు వచ్చింది.
జాస్తి ఎక్కువ ఇష్టపెట్టద్దు.
చేసినాడు, తాకప్ చేయలేదు.
ఎందుకు ఎట్లా డబ్బులు
కొన్ని కేజీలు పని చాలా
డబ్బులు వేస్ట్ ఇది ఇన్వెస్ట్మెంట్ చెప్తే అసలు దేనికి
అంటే అది అవన్నీ తెలియదు కానీ నువ్వెవడో నేను వాడు తెలియదు కదా నాన్న.
అట్లా అయిపోయి ఇట్లా కానీ
శ్రీరామ్ పనులు చూసారా మీరు? శ్రీరామ్ వాడి చెట్లు ఎట్టున్నాయి?
చూసా.
నేను ఇంకో రోజు ఇలా ఇలా బావదుంది నాన్న చెట్లు. అమ్మో చెట్టు చూస్తే నాకు చిక్కింది అసలు. ఎకరానికి ఇరవై టన్ను ఇరవై రెండు టన్నులు తీసింది అన్నాడు.
ఎకరాకి ఎన్ని ఎకరాలు?
వాళ్ళ దగ్గర మొత్తం యాభై ఐదు ఎకరాలు ఉందట. కోటీశ్వరుడు. మరి పిచ్చెక్కింది అక్కడ కూర్చుని.
పదహైదు నెలలు యాక్టివేషన్ లేదు చెట్టు.
మళ్ళీ ఈయన దగ్గర మందులు తీసుకోలేదు, మనోడి దగ్గర మనోడి దగ్గర తీసుకోవాలి మందులు. వాళ్ళు
ఎవరు
వాళ్ళు బావాలు
వీళ్ళు బాగుంది.
ಹಾಂ, ಅದು ನಾನು ಅಲೋ ಮಾಡಲ್ಲ ಅವ್ರನ್ನ,
ఓకే,
ఏం పండించున్నాను అసలుకి,
ಅಲೋ ಮಾಡಲ್ಲ. ಭೂಮಿ ಅವ್ರದ್ದು ಹಿಂಗೆ ಇದೆ, ಸೇಮ್ ಸಾಯಿಲ್ ಒಳದಿಂದ.
సూపర్ నాన్న.
ఈ సాయిల్ ఎక్సలెంట్గా అంతా కరెక్ట్. ఫుడ్ ఇవ్వట్లేదు, ఫుడ్ ఇవ్వట్లేదు.
అసలే
లేదు రెడీ చేస్తాను అంతా ఫుడ్ ఎక్కువ
అయినా ఇంత స్పేసింగ్ ఎందుకు పెట్టావన్నా, ఇంత టూ మచ్ పెట్టే?
ಏ ಇಲ್ಲ ಇಲ್ಲ, ಅದು ಉಂಡಲ್ಲ కావాలా సార్, చాలా పెద్దగా అవుతాయి
ఫ్యూచర్ కూడా
అరే మొక్కలే నువ్వు అన్నం పెడతావు, నువ్వు పెద్ద రేపు చూస్తావు. ఇప్పుడు మొక్కలు అన్నం పెట్టలేనా?
చేద్దాం రా.
కాదన్నా, నువ్వు బెంగళూరు దగ్గర ఉండి నువ్వు కూడా చెప్పేటట్టు గారు గురుగారు. మీరు అంటే ఆంధ్ర అంటే అనుకోవచ్చు అనుకో.
ఇప్పుడు ఇది రేపు నుంచి తినే పని కూడా ఎరువు
ఇప్పుడు నీకు రేపు పంట పోతావు కదా కొద్ది రోజులు పోతే.
కదా, ఎరువు వేస్తానమ్మా.
నీకు ఈ ఈ చెట్లు కనుక మీరు కరెక్ట్గా ఏం చెప్పినట్టు మందే ఉండయా, బై మార్చిలో నువ్వు పంటకి వెళ్ళిపోవచ్చు.
మార్చికి పోతాను దీన్ని.
మరి పోవాలంటే నువ్వు లావు లేవుగా, నువ్వు పెట్టుకోవట్లేదే. మార్చిలో ఎందుకు కొట్టారు?
ಗಿಡ.
ఎన్ని కొట్టకూడదు తిక్కల మందులు కొట్టొద్దు, అయినా మార్చిలో వద్దు, పవర్ఫుల్ అది.
ఇంత లోపల ఉండే పులుగుండే.
అసలు మార్చిలో ఇంకా టాప్, వాడిని మించిన మందు లేదు ఇంకా వాడు ఇంకా వాడే అన్నిట్లో తోపు.
ಅದೆಲ್ಲ ನಾನೇನು ಹೇಳೋದು ಗೊತ್ತೇನಾ, ಇವಾಗ ಯೂಸ್ ಮಾಡ್ಬಿಟ್ಟಿದ್ಯಾ ಅಂತಂದರೆ ಕಾಯಿಗಳ ಮೇಲೆ ಬಿದ್ದುಬಿಡ್ತದೆ, ಅವಾಗ ಹೋಗಲ್ಲ.
అంత పవర్ఫుల్ కొట్టకూడదమ్మా.
ಅವಾಗ ಪೋರ್ ಹಾಕೊಂಡ್ರೆ ಕಾಯಿ ಮೇಲೆ ಮಾರ್ಕ್ ಬರ್ತವೆ. ಅರ್ಥ ಆಯ್ತಾ ನಿಂಕ?
ఎవరు మీరు ఇచ్చారా మార్షల్?
లేదు లేదు, మేము మేమేమి ట్రై చేసాం.
కాదు కాదు,
తప్పు, మళ్ళీ చేయకూడదమ్మా.
బెంజాక చిన్న చిన్న కొడదామా?
తక్కువ ఇవ్వాలి ఫస్ట్. నిన్ను కొట్ట దాంట్లో మేము స్టార్టింగ్ తక్కువ పోండి.
తక్కువ
ఇది కాదన్నా, నువ్వు అక్కడ బాగా పండించు దానిమ్మలు కొనేసి ఏముందాడా?
ఏమో చేద్దాం, ఏమో నెక్స్ట్ చూద్దాం.
నువ్వు ఏమనకూడదు, నువ్వు కొనాలంతే, టార్గెట్ పెట్టుకో.
దీన్నే కొనాలని సంపాదించింది, దీన్నే కొనాలి.
దీన్ని అసలు ఇది కొంటే నీ పిల్లల పిల్లల తరతరాలు నీ పేరు చెప్పుకుంటారు.
లైఫ్ సెటిల్
ఇప్పుడు ఎట్లంటే ఇది వాటర్ సో క్లీన్గా అంతా ఇది ఏం చేస్తే తెలుసు దీన్ని జేసీబీ వన్ మంత్ రెండు జేసీబీలు డైలీ అంతా ఇది
కనబడుతుంది కష్టం.
పని చేసినారు.
గిన్నెలు గిన్నెలు సన్న గిన్నెలు
ఏంటంటే ఫుడ్ వీళ్ళు డెవలప్మెంట్ చేయాలి.
అన్నీ చేసావు కానీ ఇది చేయలే. తప్పుగా అర్థం చేసుకోకు.
నీళ్ళు క్లీన్గా పోయి దిగు పడిపోవాలి, నీ డ్రాప్ ఏమీ లేకుండా.
అన్ని బాగా చేసినాడు.
అద్భుతం అసలు ఇది. నీ స్లోప్ నేను నచ్చింది నాకు. ఇక్కడ కొండ కాలి కొండ గాలి నీకు ఎట్టొచ్చుద్ది అంటే భయంకరంగా వచ్చుద్ది.
ప్లానింగ్ బాగుంది,
పెస్ట్ డిసీజ్ కూడా నీకు రాదు తొందరగా.
ప్లానింగ్ బాగుంది,
దేవుడు నీకు వరం ఇచ్చినట్టు అది. అందరికీ లక్కీ తగలదు. మళ్ళీ చేనికి అంతే ఉంది. న్యాచురల్ గాలి ఫ్లోట్ ఉంటుంది అనమాట.
న్యాచురల్ కಡೆ ಸಖತ್ತಾಗಿದೆ. ಅಲ್ಲಿ ಹೋಗ್ಬಿಟ್ರೆ ఆయుష్ పెరిగిపోతుంది, అంత బాగా వస్తుంది.
రాడు అట్లే పా ఇంకా ఆపకే. వెళ్ళిపోవాలా. హెల్తీగా ఉందాం చెట్టు.
సూపరు సూపర్
హెల్తీ ಆಗಿದೆ.
చెట్లు సూపర్ ఉన్నాయేమో, అది బలం లేదు, కాడలు లేవు అసలు దానికి.
బలం లేదు.
నువ్వు నాకు నవ్వుతుంది అసలు. రేపు నువ్వు కాయలు ఎట్టింది చేయాలని అర్థం కావట్లేదు. కాయలు అడుగుతుంటే చెప్పండి.
నేను అదే చెప్పేది, ఏమో కేజీ తీసుకుంటావు
నువ్వు ఏం దానికి మనం చీట్ చేస్తున్నావు అట్లా చెప్పొచ్చు దానికి.
అంతే అంతే అంతే. ఆహా, వాడు ఎవరు మాట వినాడు సీతయ్య.
వింటాడో చెప్పాలంటే
కాడలు పెంచమనన్నా, వేరే ఏమి ఇద్దు, నువ్వు కాడలను పెంచన్నా కనీసం. చేతులు లేకపోతే
కానీ కానీ అవన్నీ వద్దు, ఇవ్వపా సార్ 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 నేను పోవాలా, అక్కడ కా కాస్తా ఉన్నారు.
మీ మీ షాపులో ఉన్న చాలా మంది అడగరా అన్న. కేఈ అన్న, గులాబ్ కేఈ అన్న, ప్లీజ్ అన్న, గులాబ్ కే ఒకటి అన్న, కైండ్లీ అన్న.
ఇస్తాం ఇస్తాం ఇస్తాం.
ఇదేమి డ్రిప్పా
రండి రండి.
స్ప్రే చేయటం, స్ప్రే చేయొచ్చు, ఆయన ఇష్టం, ఆయన ఏం చెప్పినా చేయి.
స్ప్రే గులక్క
గులాబ్ కే అని ఉంటుంది, ఇంకా జాలే మీకు, ఇంకేం అవసరం లేదు.
గులక్కే
స్టిమ్లెంట్ పొటాష్ అది, స్టిమ్లెంట్ పొటాష్ అది.
గ్రోత్
గ్రోత్ అಲ್ಲ, ఫుల్ గట్టి.
గట్టి
కట్టి అసలు లేదు కదా. అంటే ఈ ఈ మట్టిలో కూడా బలం లేదు, తాకత్తలేదు దీంట్లో. కానీ భూమి మటుకన్నా బా శ్రీరామ్ లాగన్నా నువ్వు కూడా కరెక్ట్గా ఫర్టిలైజర్ పెట్టి చేసుకుంటే గురుగారు కోట్లు తీయచ్చు నువ్వు, క్యాష్ చూస్తావు నువ్వు కూడా.
ఎక్సలెంట్, ఒక రేంజ్ గెలిపోవచ్చు. లేకపోతే ఇంటాడేమి ఇన్నాడు ఏడా
నువ్వు కనీసం మమ్మల్ని అన్నాము
అంటే కాదు కాదు కాదు, ఈ నడమలు ఇట్లా చేసుకున్నాడు, ఇన్నాళ్ళు ఇంకా వరస్ట్గా పెట్టుకోండి, ఈ నడమలు కొంచెం బాగా అట్లా సెటరేట్ చేసినాడు, ఎంత బాధపడ్డా.
ఇది వాడిదే కదా, అది వాడిదే కదా.
చెయ్యొచ్చు అన్న. అన్న డబ్బులే తప్పు తెచ్చు, డబ్బులు మనం ఈ పెడితే వచ్చే డబ్బులు మళ్ళీ.
అందరూ డబ్బులు అప్పాయి ఇంక
చెట్లు మటుకు బ్రహ్మాండంగా ఉన్నాయి. మనోడు ఆ తోట కంటే ఇదే బాగుంది. ఎన్ని ఎకరాలు మొత్తం? ఏడా?
తొమ్మిది తొమ్మిది కదా
తొమ్మిది. అబ్బా అన్నా
నువ్వు కింగ్ అయిపోతావు చేస్తే.
అన్నా డ్యామ్ షూర్ చెప్తున్నా, తొమ్మిది రోజులు పచ్చిందన్న.
ಹಿಂಗೆ
అన్న కోటి ఎనిమిది లక్షలు నీకు, ఎనభై లక్షలు వద్దు నీకు, నువ్వు కరెక్ట్ చేస్తే.
లేకపోతే నువ్వు తీసుకున్నా చేయండి, డబ్బులు ఇచ్చేసి అది ఒక కోటి ఇచ్చేసి ఎందుకంట
ఇప్పుడు వీళ్ళతో వెస్ట్ బెంగాల్ రెండు ఫ్యామిలీ పెట్టుకున్నానప్పా, వాళ్ళకి ఏమంటే కొంచెం ఆడ టమాటా ఇంకో వారంకి అయిపోతుంది.
వాళ్ళు పెట్టుకోవటం వేరయ్యా, మనం బలాలు ఇవ్వాలన్నా బలమే.
దీంట్లో దీనికి
నేను మనుషులు తెమ్మంటున్నా మేము, నువ్వు బలం ఇచ్చి డ్రిప్ కడిచి కూర్చో, ఇంటికి పో, ఇంటికి వెళ్ళిపోయింది రాగా మళ్ళీ ఇటకి.
ల్యాండ్ అంతా సరే బాగుంది. దీనికి దాడమ్మరికే తర.
సూపరు అసలు ఎలాంటి ల్యాండ్ని అదృష్టం దొరకటం ఇది.
ಸೂಪರ್ ಲ್ಯಾಂಡ್
నీకు స్లోప్ ఉందన్న బాగా, వర్షం పడ్డా ఎమ్మటి వెళ్ళిపోద్ది, వాటర్ స్టాగ్నేషన్ ఉండదు నీకు. ప్లస్ నీకు గాలి ఈవినింగ్ కూర్చుంటే ప్రశాంతంగా గాలి వస్తూ ఉంటుంది.
ఎక్సలెంట్.
అదృష్టం ఉంది నీకు ల్యాండ్ దొరకటం.
ಅದು ಸ್ವಲ್ಪ ವೀಕ್ ಲ್ಯಾಂಡ್.
ಸ್ವಲ್ಪ
ఆడు మాత్రమే చెట్లు అవి బాగుంది, స్టెమ్ బాగుంది. ఈ పొద్దు కటింగ్ చేసి పొద్దునది.
ಹ್ಞೂ
కట్ చేసినావు, ఫుడ్ ఇలేదు, నువ్వు ఫుడ్ ఇచ్చింటే ఇంకా బాగా వచ్చి.
ఇస్తారు ఇస్తారు ఈ ఫుడ్ మేడం.
ಹಾಂ, ನೋಡ ಗಿಡ ಆಗ್ಬೇಕು ಅಷ್ಟಂತಾಗೆ.
అంటే ప్రకాష్ అన్న మా ఇంటెన్షన్ ఏంటంటే నువ్వు నిన్ను మేము ఎన్నిసార్లు ఎందుకు అంటున్నావు అంటే తప్పుగా అర్థం చేసుకోకు. టైం సరిపోతున్న తర్వాత నీకు టైం మేనేజ్మెంట్ చాలా ఇంపార్టెంట్. నీకుంది రెండు నెలలు లావుగా అంటే అది ఈజీ కాదు
ఇప్పుడు దీన్ని ఇప్పుడు రాత్రి తెచ్చినప్పుడే ఇప్పుడు అన్నీ వేసుకొచ్చాను మెటీరియల్. రేపు ఎరువు ట్రాక్టర్ పెట్టి ఎరువు వేయించేస్తాను.
అన్న. దానికి సంబంధం లేదన్న. నేను చెప్తారా ఆయన చెప్తే నువ్వు రావా,
ఇప్పుడు నిన్న నువ్వు శివ కొట్టిపించాను ఇప్పుడు కాదు, దీనికి దీనికే నంజారం కాకుండా చెట్టుకే.
అది వేరు అది వేరు
ఏం స్ప్రే ఏం కదా
అన్న. కాడే వేరన్నా, కాడే వేరు అసలుకి. అసలు ఆయన ఇచ్చి నేను ఏమి ఇచ్చిండు కూడా నేను చూడ చూడలే, నాకు అసలు ఐదు మాట్లాడకాకు. అవి ఓన్లీ బలాలకి అంతే
ఇవి కాదులే అని చెప్తాను. అది కటింగ్ చేస్తాం కదా, ఈ బోడో బదులు సిఓసి కొట్టుకున్నాం నిన్న.
అనే అవి కొట్టుకో, దానికి నో ప్రాబ్లం. దాని దానికి ఉన్నాయి చెప్తాం.
ఇప్పుడు మళ్ళీ ఏమి ఏం చేయాలని
గుల్లా కేవుడు చెప్పుకున్న ఎగ్జాంపుల్
ಗುಲ್ಲಕ್ಕೆ ಏನಪ್ಪ ಅರ್ಥ ಆಯ್ತೇನಪ್ಪ?
గుల్ల
ಆಮೇಲೆ ಯಾವುದದು ರಂಗತ್ತು ಅಮಿಪಾಲ್ಕೆ ಹಿಂಗ ಸಿಂಗಲ್ ಸ್ಟೆಮ್
ఒకటి అన్న
ఆ కింద ఉండే ఇష్టం పైన ఉండే ఆశ పైన వచ్చిండే.
ಸಖತ್ತಾಗಿ ಕುತ್ಕೊಂಬೇಕಾಗಿತ್ತು ಇಷ್ಟೊತ್ತು ನೀನು ಫೀಡಿಂಗ್ ಕೊಟ್ಟಿಲ್ಲ.
నాలుగు నాలుగు ఉండాలన్న అట్లా తప్పన్నా. మీ కూడా కాన్సెప్ట్ రాంగ్ ఉంది శ్రీనివాసరెడ్డిది. నేను ఒక రోజు చేసుకెళ్ళి మా నాన్నకి అన్నీ తిప్పిస్తాను, తిప్ప చూపిస్తాను. నాలుగు ఉండాలి కాదు, తప్పకుండా ఉండాలి నాలుగు. మనం దాన్ని మనం నమ్మలేము, ఎప్పుడు అవుతుందో తెలియదు. విల్టు విల్టు మనకు చెప్పిరాదు. ఇవే ఇగో సూపర్, ఇవి చూడండి సూపర్.
ಆಮೇಲೆ ಬುಡದ ಹತ್ರನೇ ಬಿದ್ದಿದ್ವು ಅದು. ಡ್ರಿಪ್ಪು ಬುಡದ ಹತ್ರ ಹಾಕ್ಬಾರ್ದು ಅದು ವಿಷಯ.
ఈ రెండేను,
అప్పుడేం ఉందిలే మళ్ళీ మార్చుకుందాం. ఇప్పుడు
ఇక మూడు ఉన్నాయి, ఇక మూడు ఉన్నాయి, నాలుగు ఉండాలి ఇట్లా. ఇది బాగుంది,
ఫస్ట్ మూడు ఉన్నప్ప ఈయప్ప వాడు చెప్ప ఎత్తిచ్చేస్తాను నేను.
ఉండాలన్నా.
ఫస్ట్ మూడు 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 నాలుగు.
ಸಿಂಗಲ್ ಸ್ಟೆಮ್ಮೇ బాగుంటుంది పదరా స్వామి.
నా తప్పు నాన్న, నువ్వు తప్పు మాట్లాడుతున్నావు. రేపు నువ్వు పెట్టుకుని సంగతి చెప్తాను
నేను సింగిల్ స్టెమ్ చూపిస్తాను రండి సార్. నేను పెడతాను రండి సార్.
అన్న. వేరే వాళ్ళకైతే మనం ఏదైనా చెప్పొచ్చు అన్న, అంగే దగ్గర వచ్చి కూడా మనం నిజం చెప్పుకోవాలన్నా. నువ్వు తెలియదు అంటే నీ ఫీల్డ్ తిరిగి ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ నాకు చెప్పకూడదు నువ్వు అట్లా. నాలుగు ఉండాలి నాన్న రూల్ అది, నేను చెప్పింది కాదు అది.
ಏ ಇದು ನಿಮ್ಮ ತೋಟದಾಗ ಹೋಗ್ಬಿಟ್ಟು ಅಲ್ಲಿ ನಿಮ್ಮ ತಮ್ಮ ತೋಟದಾಗ ಸಿಂಗಲ್ ಸ್ಟೆಮ್ ಇರೋದು ಎಷ್ಟು ಬರ್ತವೆ, ಮಲ್ಟಿ ಸ್ಟೆಮ್ ಇರೋದು ಹೆಂಗೆ ಬರ್ತವೆ, ನೀನೇ ಅಲ್ಲೇ ನೋಡ್ಕೊಳ.
ఇప్పుడు సింగిల్ స్టెమ్ బాగలేదు అంటలేదు నాన్న.
బాగా వస్తాను కదా, రేపు పొద్దున్న డ్యామేజ్ అయితే సెట్ అయిపోతుంది అని చెప్తా.
ఎగ్జాక్ట్లీ.
ಲೇ
ఇప్పుడు ఒక్క కొడుకు కాదుగా నాన్న, రెండు కొడుకులు ఉండాలా, రెండు బిడ్డలు ఉండాలిగా. మరి నువ్వు కాళ్ళు నరకలేవు వాటిది. అసలు ఈ లాజిక్ నేను ఎక్కడ చూడాలి? ఫస్ట్ టైం చూస్తున్నా ఈ సింగిల్ స్టెమ్మే కావాలంటే ఏంటి ఇది లాజిక్? నాకేం అర్థం కావట్లేదు. ఏమైంది మీ అందరికీ?
ಏ ಇದು ಹತ್ತಿ ಬೆಲ್ಲ ఒక నాలుగైదు ఉన్నాయి, ముప్పై ఎకరాలు ముప్పై ఎకరాలు.
మీ బావని అడుగు మొన్న, మీ బావ కాకవుతావు, మీ బావకి ఎన్నో చెప్తా. అసలు మీ బావని చూడాలి నువ్వు పొలం.
పాప.
ఆయన ఏం కదా పెంచుకోవచ్చు, ఏముందో కింద బుడం పెంచుకోవటం ఏముందా, దా ఎన్ని పెంచుకోవచ్చు, ఎన్ని కానీ నేను పెంచవచ్చు, ఏముందా.
ఇప్పుడు పంచుకోవచ్చు ఏమైంది, అప్పుడు ఇచ్చి పెట్టుకున్నాను అంతే.
రేపు వాటర్ షూట్స్ వస్తాయి కదా, వదిలిపెట్టు, ఏముందడా.
ఇప్పుడు ఇచ్చి పెట్టుకున్నాను స్ట్రెంత్ ఉంది
ఎన్ని గంటలు వస్తాయి నీకు? ఎన్ని కావాలి నీకు?
ఎన్ని వస్తాయి డైలీ పెరికిస్తాడు వారా కూడా.
కాదు. ఇప్పుడు అంత పర్ఫెక్ట్గా ఉంది కానీ.
రావట్లేదు అంటలేదు, అన్నీ ఉన్నాయి నీకు. నీకు కాయలు కాడలు నెంబరు అసలు నీ చేను నిజం చెప్తున్నాను ఉంది, కొంచెం కాడలు గట్టి చేసుకో, అన్నీ ఉన్నాయి. మరి మీ ఇద్దరి మధ్య నాకేం ఫ్రెండ్షిప్ తెలియదు కానీ కాడలు పట్టుకుపోతే కాయలు ఎన్ని వస్తాయి అన్న, కొంచెం ఆలోచించు.
ఇప్పుడు ఇప్పుడు ఏమేమి స్ప్రేలు రాయాలి చెప్పు ఫస్ట్.
నేను చెప్తాను మొత్తం చెప్తాను అన్నా.
ఇప్పుడు నేను చెప్పేది రేపు రేపు నీకు వారం పది పదహైదు రోజులు నేను వేరే నాకు పనులు లేవు.
అమ్మా షెడ్యూల్ ఇద్దాం,
కాకపోతే పదహైదు రోజులు నాకు వేరే పనులు లేదు.
రేపు రండి మీరు.
చూడు ఆ ఎరువు అంతా నీట్గా కొప్పించినాను,
అది వదిలే, దాన్ని అన్ని ట్యూషన్ చేసుకో.
అది దాని ప్రొసెస్ అది నడుస్తూ ఉంటుంది.
ఎరువు వేయకన్నా అవసరం లేదన్న, దీనికి ఎరువు ఎందుకన్నా? ఎవరు చెప్పే ఎరువు మేనే? ఎరువు ఎందుకు? ఎరువు, పేడ, కసువు మందు, పిండి ఎవరు ఏమని చెప్పారు మీకు? అని ఎవరు అడిగారు ఏమని చెప్పి నిన్ను?
తిండిలో ఇంకేమే ఏమిట్లా పెంచేది, ఏం ఎరువులు ఫర్టిలైజర్
ఎందుకు ఎరువులు ఉన్నాయిగా చాలా. నిన్న పంపించాను, నువ్వు చూసుకోలేదా? నువ్వు నైట్ ఒకటో చూడండి, ఆయన ఏం పంపించాను అని చెప్పి అన్నీ చూసుకోండి మీరు, అంటే అన్నీ ఉన్నాయి.
కాదు. ఇప్పుడు నేను ఇవి వేయాలి మనము, ఈ గొర్రె తిప్పెరు వేయాలి కదా.
వద్దన్నా ప్లీజ్ అన్నా, అవసరం లేదన్నా. ఎందుకు? ఫర్టిలైజర్స్ ఉన్నాయి, ఎన్పీకే ఉంది, ఎం ఎన్పీకే కాదు M M K P, M A P, calcium nitrate, potassium nitrate, అవి కావాలి కాయలకి. ఇవన్నీ అవసరం లేదు. విల్టు ఖచ్చితంగా వచ్చింది. ఏడు అందరూ మునిగిపోయారు. నా మాటను నేను ఎంతమంది తిరుగుతున్నారు డైలీ నాకు తెలుసు. ఏగాకు అవసరం లేదు, ఎవడని చెప్పినా ఏగాకు. వాడు మీ కూడా ఏడు సరిగా, వాడు మీ కూడా ఏడు.
అవునా?
వాళ్ళ సొంతలకే ఎలా మేము, వాళ్ళ బావకే ఎలా మేము వేయకూడదమ్మా. నిజం చెప్తున్నా నేను, నాకేమి నువ్వు డబ్బులు ఎత్తుంది చెప్తామన్నా మరి.
వేరే ఏమేయాలి మనము? వేరే
కొన్ని ఫర్టిలైజర్స్ ఉన్నాయి కమ్మా, అవి తెచ్చుకో, ఏముంది, అది కూడా సేమ్ రేటేగా.
ఫర్టిలైజర్స్ అయినా వేస్తే భూమి ఇదైపోతుంది.
ఏం ఫర్టిలైజర్ నన్ను వేసేది? మైక్రోన్యూట్రియంట్స్. భూమి పోయే ఫర్టిలైజర్ ఏమో నువ్వు, అది అంతా తప్ప అపోహ నుంచి వచ్చానన్నా నేను. మరి నీకెందుకు సూపర్ కాయలు రావాలి, మంచి దిగుబడి రావాలి, అంతేగా నీకు కావాల్సింది. మరి ఇంకేంది ఇంకా?
ఇప్పుడు నువ్వు కొంచెం ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇక్కడ ఏమైనా వస్తే బాగా పోతుందా?
ఖచ్చితంగా వస్తాను నాన్న.
ఒక విజిట్ ఇస్తే
నీకెందుకు, నీకు దిగుబడి ఇచ్చే బాధ్యత మాది. నేను చెప్పాను కదా నీకు ఆల్రెడీ చెప్పేశాను, ఇంకేంది ఇంకా. ఓ ఏడు తెగ సంపాదించి నా మనుషులు అన్నా ఒకడు. మరి ఈయన దగ్గర నిలబడ్డానంటే నాకు బుర్రలేతనే ఉన్నా అసలు ఏముందో. అందరు దండం పెడతారు ఇప్పుడే మనం అంటే. నువ్వు మనోడికి చెప్తా
ఇది ఇది వచ్చి షెడ్ సొంత సొంతం కట్టిన షెడ్ ఇది.
తెలుసా, నన్ను అన్ని పెట్టుబడి పెట్టావు బాగా, వీటికి ఏం కావాలో అది చెయ్యి. నా మాటను చూడు, ఇది నాలుగు పెట్టుకున్నావు, ఇట్లా కావాలి నాకు.
ఇవన్నీ పెట్టింటే ఇట్లా పెట్టింటే ఈ ఏంటికి పెడతారు అని మళ్ళీ కట్ చేపించేస్తే పెద్ద అయినా కట్ చేపించేస్తే
కాదయ్యా ఇట్లా ఉంచుకోవాలి నన్ను, అర్థం చేసుకో. ఇది చూసారుగా,
ఈ బయటలన్నీ ఇట్లా పెట్టించింటే కట్ చేపించేస్తుంది మళ్ళీ.
అంతే చేయండి, చేయండి.
నాకు ఈ కడుపులో బొగ్గు మనిపోయా నాలుగైదు పెట్టి కట్ చే
తప్పు నాన్న అది ఎవడని చెప్పినా కాకు అన్న, నీకేం డౌట్ ఉన్నా మాకు ఫోన్ చేయన్నా అన్న. నేను మేము మేము ఇంత చదువుకొని ఇంత నాలెడ్జ్ ఇన్ని దేశాలు తిరిగి వచ్చి చివరికి మీ ముందు నేను చెప్పుకోలేకపోతే నేను ఫేక్ అది, ఇంకా వేస్ట్ అది.
ఈ బయట అన్నీ ఇట్లా పెట్టింటే త్రీ ఫోర్ పెట్టింటే మళ్ళీ ఎత్తిపించేస్తే
మళ్ళీ మళ్ళీ పెంచొచ్చులే.
హైట్ అని పెరిగి ఎత్తిచ్చేస్తే కడుపులో అసలు ఇంత ఇంతలాం కొమ్ములు కోచేపటి నాకు కుదర అయ్యో నమ్మ ఇంతలాం కొమ్ము కోయేస్తున్నాయి అనేసి నాకు బాధ అయ్యా.
అవును
ఆ పొద్దు వచ్చిపోతే కూడా నేను తోటలోకి రాలా వాడిని నేను బేర నిలిచిపోతే వాడు మా తమ్ముడు వచ్చి వాడే కట్ చేయించినాడు.
అదే ఏడో మొక్క పోయింది, ఏంది విల్ట్ వచ్చిందా?
కాక నేత కూడా వెళ్ళిపోయినా వాడు నేను మళ్ళీ పూడ్చేపల్ల మళ్ళీ అది చెట్లో ఉంది.
పెట్టండి అన్న.
ఇప్పుడు పెడతాను, నెక్స్ట్ పెడతాను.
ఏడుంది మొక్కలు
ఇప్పుడు లేవు అందుకే తేవాలి, వాడు వచ్చి పెడతాను.
తెప్పించి పెట్టాయా? ఒక పది మొక్కలు కొనుక్కొచ్చి పెట్టుకోండి అన్న.
కొద్దిగా ముప్పై చెట్లు పోయినాయి తోటలంతా.
పెట్టండి పెట్టండి, ముప్పై చెట్టు ఉంటే చాలా దిగుబడి. రో చెట్టుకు రెండు వేలు పోయినా ఎంత డబ్బులు పోయినాయి అనుకున్నా పెట్టుకోండి అన్న. ఇది నిన్ను కాపాడుద్ది అన్న, అర్థం చేసుకున్నాను.
లేదు పెడతాను.
నన్ను పచ్చంగా ఉండాలంటే చెట్టు బాగుండాలి. ఎవరు చెప్పరన్న నీ విషయాలన్నీ నీకు ఇంత దగ్గరగా మేము చెప్పకూడదు. ఎందుకంటే ఎందుకంటే నువ్వు కొత్త, నాకు పాతోడే కాదు నువ్వు. ఇప్పుడు నాకు తెలిసింది ఏంటంటే నిజం ప్రాబ్లం నీకు తెలిసినట్టు చెప్తాను. చూడన్నా ఈ చెట్టు ఒక్కసారి ఇట్రానన్నా, ఇట్రాని దగ్గర అని చెప్తాను. కొంచెం బాగుంది ఇది, కానీ ఇది కాదు కాడంటే వంచినా వంగకూడదు కాడ. అసలు నీ కా రేపు నీ కాయలు ఆడ కూర్చుంటే చెప్పు నాన్న, పోతాడంటే చెప్పు. దా చివరికి నువ్వు నేను కూర్చో ఇద్దరం ఏడవాలి కూర్చున్నాడు. ఈ బాగా బాగానే వచ్చినాయిగా. ఎంత అమ్మలేదు మరి?
రాత వేసుకొచ్చి అన్ని పెట్టాను లేదు
అమ్మారా మరి? అమ్మలేదా? అమ్మారా అమ్మలేదా?
లేదు వేరే వాళ్ళు ఎవరు వాళ్ళు ఊరికే వేసుకోవాలి.
అన్నా.